Welcome to Harinya Sarees. ఈరోజు మనం చూపించే శారీస్ అండి మొత్తం వెడ్డింగ్స్ కట్టుకునే శారీస్ అండి. పెళ్లికి కట్టుకునే శారీస్ మొత్తం చాలా కలర్ఫుల్ గా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. ఇన్ని మనకి చాలా బాగుంటది. క్లాత్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. శారీ వచ్చి మనకి టిష్యూ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. టిష్యూ అంటే చాలా చాలా సాఫ్ట్ గా ఉంటది. వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. మీకు ఒక్క శారీ మటుకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి చాలా గ్రాండ్ అండి. గ్రాండ్ అంటే మనకి వెడ్డింగ్స్ కట్టుకునే శారీస్ అని వన్ గ్రామ్ గోల్డ్ అంటారండి. ఇది పైట, మనకి బ్లౌజ్ బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. వెడ్డింగ్స్ కట్టుకునే శారీస్, పెళ్లికి మనం కట్టుకునే శారీస్ చాలా బాగుంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి. క్యాట్లాగ్ లాగా వస్తుంది, కానీ చాలా మెత్తగా ఉంటుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. వన్ గ్రామ్ గోల్డ్ అంచు చూడండి ఎంత గ్రాండ్ గా ఉంటుంది, అంత గ్రాండ్ గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది. శారీస్ ఒక్కొక్కసారి చూపిస్తాను. క్యాట్లాగ్ వస్తుందండి. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క మోడల్, వన్ గ్రామ్ మోడల్ కాబట్టి చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుందండి. మనకి పెళ్లి కట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం ముహూర్తాలు ఉన్నాయి కదండి. ఈ శారీస్ చాలా బాగుంటుంది. వన్ గ్రామ్ గోల్డ్ అనేది సూపర్గా వస్తుందండి. కొన్ని గోల్డ్ ఉన్నాయి, కొన్ని సిల్వర్ ఉన్నాయి. ఇది గోల్డ్ మొత్తం చూడండి ఎంత బాగుందో. గోల్డ్ అయితే చాలా చాలా బాగుంది. Beautiful collection, one gram gold sarees. Price వచ్చి మనకి త్రీ థౌజండ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. సింగిల్ పీస్ తీసుకున్నా మీరు వాట్సాప్ చేయండి మెసేజ్. చాలా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్క పీసు ఒక్కొక్క డిజైన్, సూపర్ కలెక్షన్ అండి. వన్ గ్రామ్ గోల్డ్ అండి. శారీస్ అయితే మనకి వెడ్డింగ్ కలెక్షన్ అండి. చాలా చాలా బాగుంటాయి. సూపర్ కలెక్షన్ అండి. కాస్ట్ వచ్చి త్రీ థౌజండ్, ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ కలర్ సింగిల్ శారీ తీసుకున్న వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి. Harinya sarees సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.